హాయ్ ఫ్రెండ్స్, చూసారా? చిన్ని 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 బీరువా, ఇదిగోండి చిన్ని తాళాలు. నేను ఇవైతే మీషోలో తీసుకున్నాను. ఎలా ఉంది చూడండి. లాక్ తీస్తున్నాను. లాక్ రావట్లేదు. చూడండి, టొటడాయ్. ఇందులో డబ్బులు వేసాను ఫ్రెండ్స్. చూడండి, 5 రూపీస్ కాయిన్, 2 రూపీస్ కాయిన్, ఇవన్నీ డబ్బులే. చూడండి, దాచుకున్నా నేను. బాగుందా బీరువా? ఎలా ఉంది? దీనికి ఒక చిన్ని మిర్రర్ ఇచ్చాడు. మీషోలో కొన్నాను. 250 పెట్టి కొన్నాను అనమాట. చాలా బాగుంది. మా బాబు అంటూ ఉంటాడు నాకు, పిచ్చిదానిలాగా అన్నీ కొంటావు నువ్వు, నీకేం పని పాట లేదా అని. ఆడాళ్ళం ఎలాగో పిచ్చోళ్ళమే కదా ఫ్రెండ్స్, చూసినన్నీ కొంటాం కదా మనం. మీరు కూడా ఇలాంటివి కొంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.